ఆర్మూర్ సిటిజన్గా ఈ విషయాన్ని మీకు విన్నవించుకుంటున్నాను. నిన్న డిఐఈఓ నిజామాబాద్ గారిని కూడా ఈ విషయంపై కలవడం జరిగింది. ఆర్మూర్ మండలం చేకూరులో గల క్షత్రియ జూనియర్ కళాశాల అఫిలియేషన్ గత 3 సంవత్సరాల నుంచి చేకూరులో ఉండడం జరిగింది. కానీ వారు అనధికారికంగా ఆర్మూర్ పట్టణంలో గల హౌసింగ్ బోర్డు రోడ్ నందు నిర్వహించడం జరుగుతున్నది. అక్కడ కింద బిల్డింగ్ 5 ఫ్లోర్స్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో కమర్షియల్ కాంప్లెక్స్, షాపింగ్ కాంప్లెక్స్, పైన 4 ఫ్లోర్స్ కళాశాలను నిర్వహించడం జరుగుతున్నది. అందులోనే గర్ల్స్ హాస్టల్ మరియు మెస్ మరియు కిచెన్ నిర్వహించడం జరుగుతుంది. దాదాపుగా బాయ్స్, గర్ల్స్ కలిపి 400 నుంచి 500 మంది వ్యక్తుల వరకు అక్కడ భోజనం పెట్టడం జరుగుతుంది. వారందరికీ అక్కడ వంటలు చేస్తున్నారు. ఇక ప్రమాదం జరిగేది ఏంటంటే, అన్అఫీషియల్గా ఎలాంటి అధికారికంగా ఆ బిల్డింగ్కు పర్మిషన్ లేదు, ఫైర్ పర్మిషన్ లేదు. ఏదైనా జరగరాని ప్రమాదం, అగ్ని ప్రమాదం జరిగితే 500 మంది విద్యార్థుల యొక్క భవిష్యత్ ఏంటి? డే స్కాలర్స్ 300 మంది విద్యార్థుల భవిష్యత్ ఏంటి? కాబట్టి పై అధికారులు, విద్యా సంస్థల వారు, పాత్రికేయ మిత్ర బృందం అందరూ కలిసి దీన్ని కొంచెం ఆలోచించండి. నా ఉద్దేశం ఏంటంటే, అఫిలియేషన్ అనేటువంటిది చేకూరులో గల క్షత్రియ ఇంజనీరింగ్ కళాశాల ఆవరణలో ఈ జూనియర్ కాలేజ్ పర్మిషన్ ఉంది. కానీ అనధికారికంగా 3 ఏళ్ల నుంచి ఇక్కడ జరుపుతున్నా కానీ, నిర్వహిస్తున్నా కానీ ఏ అధికారి కూడా స్పందించడం లేదు. కాబట్టి విద్యార్థుల భవిష్యత్ దృష్ట్యా భవిష్యత్తులో ఎలాంటి ప్రమాదాలు జరగకూడదని నేను ఈ కంప్లైంట్ని రేజ్ చేస్తున్నాను. దయచేసి దీనికి అందరూ సహకరించగలరని నా యొక్క మనవి. Thank you.